Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత పొందుదురు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించి వారు సంతోషించుదురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు. నిత్యానందము వారికి కలుగును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అవమానముకు ప్రతిగా దేవుడు రెట్టింపు ఘనతనిస్తానని ఈ వాక్యంతో మిమ్మల్ని దేవుడు బలపరుస్తున్నాడు. మీరు దేనిని బట్టి అవమానాలు పొంది ఉన్నారు? మీ అవమానాలను, మీ నిందలను అన్నిటినీ దేవుడు తీసేస్తానని ఈ వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. దేవుని మీద నమ్మకం ఉంచండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. మీలో ఏ దోషాలున్నా, ఏ పాపాలున్నా, ఏ మలినాలున్నా దేవుని ఎదుట వంగి మీలో ఉన్నటువంటి లోపాలను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినప్పుడు మీ మీదకొచ్చిన అవమానాలను, నిందలను అన్నిటినీ దేవుడు తీసివేస్తాడు. మిమ్మల్ని ఆయన రూపంలో చెక్కుకుంటాడు. ఆయన రూపంలో చేసుకుని మీకు ఘనత, కీర్తి, ప్రతిష్టలు, ఐశ్వర్యమును ఇచ్చి మీకు తోడుగా ఉండి దేవుడు నడిపిస్తాడు. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుని మార్గాల్లో నడుచుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. మీరు అవమానాల పాలై నిందన నిందల పాలైపోయి కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో. మీ చింత యావత్తు దేవుని మీద మోపి మీ అవమానాల నుంచి, మీ నిందల నుంచి మీరు విడిపించబడండి. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని యేసయ్య, ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి, ఏ బిడ్డలు ఏ అవమానాలు పాలయ్యారో వాళ్ళ నిందలకు ప్రతిగా, అవమానమునకు ప్రతిగా మీరు రెట్టింపు ఘనతనిచ్చి మీ మార్గంలో బలపరిచి మీ బిడ్డగా చేసుకుని మీ నిత్య జీవ మార్గంలో ప్రతి ఒక్క బిడ్డని నడిపించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.